హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఎగ్తో సింపుల్గా చేసుకుని ఒక మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు సాయంత్రం స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే భలే ఇష్టంగా తింటారండి. మరి వీడియోలకు వెళ్ళే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఓ లైక్ చేయగలరు. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కేజీ దాకా ఉల్లిపాయల్ని ఇలా పొడు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు వేసుకొని అలాగే అర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు దాకా శనగపిండిని వేస్తున్నానండి. పావు కేజీ ఉల్లిపాయలకి ఒక 100 గ్రాముల శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయల్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే ఉల్లిపాయల నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇన్ కేస్ మీకు వాటర్ సరిపోలేదనుకోండి, కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండేలా ముద్దలాగా కలుపుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేనైతే 4 కోడిగుడ్లని ఉడికించి ఇలా తొక్కు తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలనుకుంటారో అన్ని కోడిగుడ్లని ఉడికించి ఇలా 2 సగాలుగా చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మనం కలుపుకున్న మిశ్రమాన్ని తీసుకొని అరచేతిలో కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిడిల్లో కోడిగుడ్డు ముక్కను పెట్టుకొని పైన కూడా కొంచెం పిండితో కోట్ చేసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి. ఇలా మొత్తం చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మొత్తం కోడిగుడ్లను కూడా తయారు చేసుకోవాలండి. ఒకవేళ కనుక మీకు కోడిగుడ్లకి ఈ కోటింగ్ పట్టలేదనుకోండి, ఇంకాస్త శనగపిండి వేసుకొని కలుపుకున్న తర్వాత మరలా కోట్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఈ బాల్స్ని డీప్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పట్టినన్ని వేసుకోవాలి. ఈ బాల్స్ వేసిన వెంటనే కదపకుండా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. ఇలా వేపుకున్నట్లయితే ఇలా ఒక పక్క అంతా కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత వీటిని వేరొక వైపుకు తిప్పుకుంటూ మరలా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి.
మనం మంటనైతే ఎక్కువ పెట్టి కాలిస్తే ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ నల్లబడిపోయి మనకి అంత బాగుండదండి. ఇలా సహనంగా మీడియం ఫ్లేమ్ మీద వేపుకుంటే ఇలా మంచి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఒక జాలిగరిటెలోకి వేసుకొని ఆయిల్ లేకుండా డ్రైన్ చేసుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయండి. ఇవి వేడి మీద ఎంత బాగుంటాయో చల్లారిన తర్వాత కూడా అంతే కమ్మగా ఉంటాయండి. తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక పిల్లలైనా పెద్దలైనా ఇంత బాగా ఎలా చేసావని మిమ్మల్ని పొగడక మానరండి, అంత కమ్మగా ఉంటాయి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఓ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.